Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభము జయము కలుగును గాక. ఆమేన్. దేవుడు మనకు ఈరోజు ఇచ్చిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 102వ అధ్యాయం 17వ వచనం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవుడు ఎవరి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు అంటే దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడంట. అంటే మనం చాలాసార్లు ప్రార్థన చేస్తాము, దిక్కున్న వారిగా ప్రార్థన చేస్తాము. కానీ మనకి దేవుడే మన ప్రార్థన విని మన అవసరతలు, మన అక్కర్లు, మన కుటుంబాన్ని, మన యొక్క వ్యాపారాలని, మన యొక్క ఉద్యోగాల్ని కాపాడుతాడు అని విశ్వసించినట్లయితే దిక్కులేని వారిగా ప్రార్థన చేస్తే ఆయన తప్పక వింటాడు. అయితే మనకి కలిగి ఉన్నదంతా ఆయన ఇచ్చిందే కదా. ఆయన ఇచ్చింది కాపాడడానికి మనుషుల జ్ఞానము సరిపోదు, మనుషుల బలము సరిపోదు, బంధువుల యొక్క బలము సరిపోదు. కాబట్టి మనకున్న ప్రతీది కాపాడబడాలంటే, మనం చేసే ప్రతి ప్రార్థన వైపు దేవుడు తిరగాలంటే, మనం చేసే ప్రతి విన్నపం వైపు దేవుడు ఆలకించి దానికి జవాబును దయచేయాలి అంటే దిక్కులేని వారిగానే ప్రార్థన చేయాలి. మనం దిక్కున్న వారిగా ప్రార్థన చేస్తాము. అంటే దిక్కులేని వారికి ఎవరు దిక్కు? దిక్కులేని వారికి దేవుడే దిక్కు. మనము కూడా అటువంటి మనస్సు కలిగి, ప్రభువా నీవే నాకు దిక్కు, నీవు తప్ప మరి ఎవ్వరూ నాకు ఈ యొక్క ప్రాబ్లంని కానీ, నా యొక్క సమస్యను కానీ, నా యొక్క అనారోగ్యాన్ని కానీ ఎవరు కూడా దాన్ని తీర్చలేరు, ఎవరు కూడా దాన్ని ఏమీ సహాయం చేయలేరు. కాబట్టి దిక్కులేని వారి ప్రార్థన దేవుడు వింటాడు. కాబట్టి మనము దిక్కులేని వారిగానే మనం ప్రార్థన చేయాలి. దిక్కులేని వారికి ఎవరు సహాయం చేస్తారు? వారు అనాథులు. అనాథులకి ఎవరు సహాయం చేస్తారు? ఏదో తెలియని వ్యక్తి ఎవరో దారి వెంట వెళ్ళే ఒక్కరు సహాయం చేస్తారు. వారికి వారు ఎవరో తెలుసా? ఎవరో తెలియదు. వారు ఎవరో తెలియని వారు సహాయం చేస్తారు. కాబట్టి వారు అనాథులు అంటారు. నాదులు అంటే ఆ తగిన సమయానికి వచ్చి ఆ సహాయం చేసేవారిని గొప్ప నాదుడు అయ్యా అంటారు. గొప్ప నాదుడులాగా వచ్చి మాకు సహాయం చేసేవంటారు. అంటే సహాయం చేసేవారిని నాదులు అంటారు. ఏ సహాయం లేని వారిని, ఏ దిక్కు లేని వారిని అనాథులు అంటారు. అయితే మరి మనము ఎవరు సహాయం చేయగలరు మనకి? మనకున్న పరిస్థితికి ఎవరు సరిపోతారు? మనకున్న ప్రాబ్లంకి ఎవరు సరిపోతారు? మనకున్న అనారోగ్యానికి ఏ డాక్టర్ సరిపోతాడు? మనకున్న సమస్య తీర్చడానికి ఏ మిత్రుడు సరిపోతాడు? మనకున్న అవసరతలు తీర్చడానికి ఏ బంధువు సరిపోతాడు? సరిపోయినా ఒకరోజు, 2 రోజులు మాత్రమే. మన జీవిత కాలము మనకు సహాయం చేసే నాథుడు మనకు ఎవరు దిక్కులేరు కాబట్టి, ఆయనే దిక్కు కాబట్టి, దిక్కులేని వారిగా, అంటే ఏ దిక్కు నాకు లేదు ప్రభువా, నీవే నాకు దిక్కు అన్న రీతిగా మనం ప్రార్థన చేయగలిగితే మన ప్రార్థన వైపు తిరుగుతాడు. కానీ మనకున్న అవకాశాలను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి, మనకు ఉన్న సమస్యను బట్టి మనము ఆ సమస్యకు పోలీసోళ్ళ దగ్గరికి వెళ్తే మనకి ఈ సమస్య తీరుద్ది, లాయర్స్ దగ్గరికి వెళ్తే మనకి ఈ సమస్య తీరుద్ది, డాక్టర్ దగ్గరికి వెళ్తే పలానా డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి ఈ యొక్క అనారోగ్యం పోయిద్దని మనం అనేకమైన దిక్కులు పెట్టుకుంటాము. కానీ ఎవరి ప్రార్థన వింటాడు దేవుడు అంటే ఏ యొక్క ఆప్షను, ఏ యొక్క మార్గము లేకుండా ప్రభువా నీవే నాకు మార్గము, నీవే నాకు దిక్కు అని ఎవరైతే మొరపెడతారో వారి యొక్క ప్రార్థన దేవుడు, వారి యొక్క ప్రార్థన వైపు దేవుడు తిరుగుతారు. వారి యొక్క ప్రార్థననంట నిరాకరింపక, అంటే త్రోసివేయక, ఆయన మానక వారి ప్రార్థన విని వారికి జవాబును దయచేసే దేవుడు. అంత గొప్ప దేవుడు. ఇదే కీర్తనలో మొదటి వచనము రెండో వచనం చూస్తే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము అని ఆయన ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మనము ఇట్టి విధంగా మనం ప్రార్థన చేసినట్లయితే, ప్రభువా నువ్వు వారి ద్వారా మాకు సహాయం చేయమని మనమే అడగకుండా, మనమే దేవునికి సలహా ఇవ్వకుండా, మనము దిక్కులేని వారిగా, ప్రభువా నీవే నాకు సహాయం చేయి, నీవే నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన నీ యొద్దకు చేరనివ్వు, నా కష్టదినమున నాకు నీవే సహాయం చేయాలి, నాకు ఎవరు దిక్కు కాదు ప్రభువా, నీవే దిక్కు అని మనం దేవుని మీద ఆధారపడగలిగితే వారి ప్రార్థన వైపు దేవుడు తిరిగి వారికి సహాయం చేయడానికి సజీవమైన దేవుడు సమర్థవంతుడు. కాబట్టి మనము అనేక దిక్కుల వైపు చూడకుండా దేవుడే దిక్కుగా చూచి మనం ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన దేవుడు ఆలకించే దేవుడు, అంగీకరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మన ప్రార్థన వైపు తిరిగే దేవుడు మనకున్నాడు. కాబట్టి దేవుడు మన యొక్క శ్రమలన్నిటి నుంచి, కష్టములన్నిటి నుంచి తప్పించే దేవుడే మనకు దిక్కు. కాబట్టి ఆయనే దిక్కుగా మనం ప్రార్థన చేసినట్లయితే ప్రతి ఒక్క ప్రార్థనకు దేవుడు జవాబును దయచేసే దేవుడు. కృపగల దేవ, దయగల తండ్రి, కనికరం కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును ప్రభువా, దిక్కులేని మాకు నాయన మీరే దిక్కు. మాకున్న సమస్యలకు నైనా ఏ మానవుడు మాకు సహాయం చేయలేడు.
అయా నైనా ఏ డాక్టరు మాకు సహాయం చేయలేరు, ఏ అధికారులు మాకు సహాయం చేయలేరు. నైనా మీరు నాయనా కృప చూపితేనే ప్రభువా, డాక్టర్ ద్వారా, లాయర్ ద్వారా నాయనా, ఇరుగు పొరుగు వారి ద్వారా నాయనా, బంధుమిత్రుల ద్వారా ప్రభువా, మా శరీర బలము ద్వారా నాయనా మీరు కృప చూపిచేనే ప్రభువా, వీటి ద్వారా మాకు సహాయం కలుగుతుంది. నాయనా మాకు ఇవన్నీ దిక్కు కాదు కానీ ప్రభువా, మీరే దిక్కు కాబట్టి ప్రభువా, మీ దిక్కు నుండే మేము సహాయమును నాయనా కోరుచున్నాం. మీరే మాకు సహాయం చేయమని అయ్యా, మా దిక్కులేని నాయన మాకు ఈ లోకంలో ఎన్ని దిక్కులున్నా ప్రభువా, ఆ దిక్కుల ద్వారా నాయన మీరే సహాయం చేయగలరు కాబట్టి ప్రభువా, మాకు మీరే దిక్కు కాబట్టి మీరే సహాయం చేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.